ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. కాంగ్రెస్ ఇద్దరు నేతలకు ప్రమాదం, తీవ్ర టెన్షన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ, సో ఎలాంటి ప్రమాదం పొంచి ఉంది, ఎలాంటి ప్రమాదం అంటూ వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందామండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకు వచ్చినట్లయితే, సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎమ్మెల్సీ కోదండరాం అదేవిధంగా అమీర్ అలీ ఖాన్లకు నియామక పైన సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చిందనమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీరందరూ కూడా గవర్నర్ కోట నామినేషన్లు మధ్యంతర ఉత్తర్వులు అయితే సవరణ, వీటికి సంబంధించి నిర్ణయం చర్యలు తీసుకోవాలని వీటినన్నింటినీ రద్దు చేసినట్లు, సో భవిష్యత్తులో నామినేషన్ తుది తీర్పులు లోబడి ఉంటాయని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే స్పష్టం చేసింది వీళ్ళ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి. సో తదుపరి విచారణ అనేది సెప్టెంబరు 17కి అయితే వాయిదా వేయడం జరిగింది. గవర్నర్ కోటాలో తెలంగాణ నుంచి శాసన మండలిగా ఎన్నికైనటువంటి ప్రొఫెసర్ కోదండరాం, అమీర్ అలీఖాన్లు సభ్యతలను రద్దు చేస్తూ సుప్రీంకోర్టు అయితే సంచలన తీర్పు అయితే ఇచ్చిందనమాట. ఎందుకంటే ప్రమాదం పొంచి ఉన్న విధంగా. ఇదిగా గత ఏడాది ఆగస్టు 14న సుప్రీంకోర్టు ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వుల ధర్మాసనం తాజాగా సవరించి మధ్యంతర ఉత్తర్వుల మేరకే ఇవన్నీ కూడా చర్యలు తీయమైనా రద్దయినట్టని పేర్కొనడం జరిగిందనమాట. సో ఇద్దరి ఎమ్మెల్సీలకు సంబంధించి అయితే దీంతో ఆగస్టు 24 మనకు ఏదైతే ప్రొఫెసర్ కోదండరాం ఎమ్మెల్సీ ప్రమాణ స్వీకారం రద్దయినట్టు తెలుస్తుంది ఆగస్టు 16 తారీఖు నుంచే. ఇక గవర్నర్ కోటాకు సంబంధించి భవిష్యత్తులో జరిగే నామినేషన్లు సుప్రీంకోర్టు ఏదైతే తుది గడువు లోబడే ఉంటాయని చెప్పేసి నామినేషన్లు సవాల్ చేస్తూ దాసు శ్రవణ్ కుమార్, అదేవిధంగా కుర్రా సత్యనారాయణ దాఖలు చేసిన పిటిషన్లపై తాజాగా విచారణ చేపట్టిన జస్టిస్ విక్రమ్, జస్టిస్ సందీప్ మెహతాతో కూడిన ద్విసభ ధర్మాసనం అయితే బుధవారం మధ్యంతర ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగిందనమాట. సో ఇక ఈ త్వరలోనే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గడువు అనేది అంటే ఇందుకు సంబంధించి 10 మంది బీఆర్ఎస్ నుంచి అటు వెళ్ళడం ఇప్పుడు మరి ప్రాధాన్యత సంతరించుకుంది. సుప్రీంకోర్టు ఎమ్మెల్సీ విషయంలో కూడా రద్దయినట్టు ధర్మాసనం చెప్పడం, ఎంత టైం కావాలని చెప్పేసి ఈ 10 మంది ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేస్తారా లేదంటే ఏ రకంగా ముందుకెళ్తారు ఏందనేది రాజకీయంగా పెద్ద చర్చ నడుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారిందనమాట. ఇక తెలంగాణలో మనకు సెప్టెంబర్ 30 తారీఖు వరకు ఎలక్షన్ నిర్వహించాలని చెప్పేసి హైకోర్టు అనేది ఆదేశాలు అయితే జారీ చేయడంతో ఈ మేరకు ఈ నెల 18 తారీఖున మరోసారి 42% రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి దీనిపైన తుది నిర్ణయం తీసుకుని ఇప్పటికే బ్యాలెట్ పత్రాలు, బ్యాలెట్ బాక్సులు కూడా అందుబాటులోకి వచ్చినట్లు తెలంగాణ రాష్ట్రానికి చేరుకున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. చూడాలి మరి మొత్తం మీద అయితే రాష్ట్ర రాజకీయాల్లో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి.